మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన దివ్యనామమున మీ అందరికీ ఉదయకాలము సర్వశుభములు సర్వదీవెనలు దేవదేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు పదిహేడవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయము పదమూడవ వచనము. నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని నీకిచ్చుచున్నాను. అందువలన నీ దినములన్నిటిలా రాజులలో నీ వంటి వాడు ఒకడును ఉండడు. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగము నేటి ఉదయకాలము మీ వినికిడిలో మీ జీవితములో దేవదేవుడి వాగ్దానం నెరవేర్చునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నువ్వు అడగనప్పటికీ నేను నీకు వీటిని ఇస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరి జీవితంలో దేవుడు అడగమన్నదేమిటి తెలుసా? నిన్ను నన్ను వెనకమందేమిటో తెలుసా? నా రాజ్యమును నా నీతిని వెతుకుడి, అవన్నీ మీకు అనుగ్రహింపబడును. కాకుల సంగతి ఆలోచించుట విత్తవయు కోయవు కోట్లలో కూర్చుకొనవు, అయినను పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరెందుకు అల్ప విశ్వాసులై ఉండి ఇదే విషయాల నిమిత్తం అడుగుతున్నారు అడుగుతున్నారు అడుగుతూ అడుగుతూ అడిగినవి మీకు దొరకలేదు అని చెప్పి అవిశ్వాసిగా మారిపోతూ ఉన్నారు. ఒకసారి పరిశీలించండి, ఒకసారి మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం అడగకపోయినప్పటికీ మన జీవితంలో దేవుడు మన అనేకమైన మేలులు మనకు చేస్తూ ఉన్నాడు. అది నీ వ్యక్తిగతంగా ప్రతి దినము జరుగుతూనే ఉన్నది. ఎందుకనగా ప్రభువా మంచి గాలినివన్నీ నీవు అడగుటలేదు, కానీ మంచి గాలిని దేవదేవుడు నీకు వస్తూ ఉన్నాడు. గాలి అందరికీ ఇస్తున్నాడు కదా, నాకు ప్రత్యేకమైనది ఏమిటి అని అంటే, ఒకసారి నీ శరీరాన్ని పరిశీలించుకో. నీ శరీరంలో ఉన్న ప్రతి అవయవం నిమిత్తము ప్రార్థిస్తున్నావా? ప్రభువా నా గుండె నిమిషమునకు డెబ్బై రెండు మార్లు తప్పక క్రమంగా కొట్టుకోవాలని ఎప్పుడైనా అడిగి ఉన్నావా? ప్రభువా నాకున్నటువంటి కిడ్నీసు సక్రమంగా వడపోయాలి, ఏమాత్రం ఆటంకం లేకుండా ఉండాలని ఎప్పుడైనా నీవు అడిగావా? ప్రభువా నాకున్నటువంటి లివర్ కంటిన్యూషన్గా పనిచేయాలని ఎప్పుడైనా నీవు అడిగావా? అడగలేదు కదా. నీ జీవితంలో దేవుడు నువ్వు అడగకపోయినప్పటికీ నీకు ఇస్తున్నటువంటి దేవుడు నిశ్చయముగా ఆయన మాట ఇంటూ ఆయనకు లోబడి బ్రతుకుతూ ఆయన చిత్తానుసారంగా జీవిస్తే ప్రియ సహోదరి సహోదరుడా, నీవు అడగకపోయినప్పటికీ నీకు ఐశ్వర్యం ఇస్తాడు, నీకు ఘనతనిస్తాడు. ఆయన ఈ వాగ్దానము నీ కొరకు నా కొరకు ఎందుకు రాసి ఇచ్చున్నాడు అంటే, మనందరము దీన్ని ధ్యానం చేసి నీ అక్కరలు నీ అవసరతలు తెలిసిన దేవుడు ధ్యానం చేస్తూ ఉండగా నీ అక్కరలను అడగక ముందే దేవుడు నీకు ఇస్తాడనే విషయాన్ని గుర్తెరుగు. ప్రియ సహోదరి సహోదరులారా, నీ గురించి నా గురించి నీకంటే నాకంటే బాగుగా ఎరిగినవాడు, బాగుగా తెలిసినవాడు. ఎందుకనగా నాటి దినమందు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అరణ్యమందు కూర్చుని దేవు బిడ్డలకు దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉండగా మూడు దినములు అన్నపానములు మానివేసి ఆయన యొద్ద కూర్చున్నారు. అయితే వారికి ఆహారం కావాలి అని ఎవరు అడిగారు? వారికి ఆహారం పెట్టుడని ఎవరు చెప్పారు అంటే, దేవుని బిడ్డలారా, దేవునికే తెలుసు. వారిని ఊరికనే పంపి వెళ్ళేలా మధ్యలో మూర్ఛపోదురని తెలుసు. అయ్యా దేవుని బిడ్డ, ఒకసారి గమనించు, నీ స్థితి ఎలా ఉన్నదో, నీ పరిస్థితి ఎలా ఉన్నదో, నీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉన్నదో, నీ కుటుంబ పరిస్థితి ఎలా ఉన్నదో, నీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నదో, నీ మానసిక పరిస్థితి ఎలా ఉన్నదో బావుగా తెలిసిన దేవుడు, బావుగా ఎరిగిన దేవుడు ఈ ఉదయకాలం ముందు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు అడగకపోయినప్పటికీ నీ జీవితంలో నేను నీకు మేలు చేస్తానని తెలియచేస్తూ ఉన్నాడు. గనుక అట్టి దేవుణ్ణి నీవు కలిగి ఉన్నావు, అట్టి దేవుని మాట నీవు వింటూ ఉన్నావు. అట్టి దేవుని మాట వింటున్నటువంటి నీవు ఆయనకు లోబడి ఆయన మాట యందు విధేయత చూపుతూ నీవు బ్రతికిన యెడల నిశ్చయముగా నీ జీవితంలో నీవు అడగని ఐశ్వర్యం ఇస్తాడు, నువ్వు అడగని ఘనతిస్తాడు. కనుక అట్టి దేవుని హృదయపూర్వకంగా అంగీకరించి ఆయనకు లోబడి ఆయన ఇచ్చు ప్రతి ఆశీర్వాదం పొందుకున్న కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. సొలొమోను గారు అడగకపోయినప్పటికీ తండ్రి ఐశ్వర్యమును ఘనతనిచ్చినట్టు నీ బిడ్డలైన వారు తండ్రి ఉదయకాలమందు అడగలేనివి ఎన్నో చేస్తూ ఉన్నావు ప్రభా. అడుగుతున్న వాటిని కూడా తండ్రి వారికి అనుగ్రహించి కృప చూపి నడిపించమని యేసయ్య నామం పేరట ప్రార్థన చేయుచున్నాడు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ తండ్రి అన్యోన్య సావాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సన్నిధి సదాకాలం తోడయుండి వెంబడించి నడిపించునుగాక. ఆమేన్. God bless you. దేవదేవుడు.